నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ జన్మదిన వేడుకల్లో రాజంపేట పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి శ్రీ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు రా కదలిరా పీలేరు కార్యక్రమం విజయవంతం చేయండి, పార్టీ శ్రేణులకు సుగవాసి పిలుపు. అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గం చిన్నమండెం మండల కేంద్రంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి రాజంపేట పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి శ్రీ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. బాణసంచాలు, మంగళ వాయిద్యాలతో బాలసుబ్రహ్మణ్యం గారికి స్వాగతం పలికిన అనంతరం మండల వ్యాప్తంగా తరలివచ్చిన అభిమానులను నడుమ కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం టీడీపీ నాయకులను, కార్యకర్తలను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, ఈ నెల ఇరవై ఏడవ తేదీ పీలేరులో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగే రా కదలి రా కార్యక్రమంను విజయవంతం చేయాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. అరాచక పాలనకు అంతమొందించే రోజులు దగ్గర పడ్డాయని, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేసే మన టీడీపీ పార్టీకి అధికారం రావడం కోసం ప్రతి కార్యకర్త ఒక సైనికుల్లా పనిచేయాలని సూచించారు. అలాగే ఓటర్ జాబితాను పరిశీలించాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ మల్లికార్జున, మాజీ సర్పంచ్ రామయ్య, జిల్లా మైనార్టీ నాయకుడు ఇర్షాద్ ఖాన్, మండల తెలుగు యువత అధ్యక్షుడు తౌహీద్ ఖాన్, బాలచంద్ర యాదవ్, రాంప్రసాద్ నాయుడు, రైస్ మిల్ శంకర్, సిద్ధయ్య, తాగిద్దీన్ ఖాన్, అల్లాబకాష్, మల్లు రెడ్డి, సైఫుల్లా, తంజీర్, వాజిద్, గోపాల్, శివయ్య, మక్బూల్, ఖాదర్, బాషా, హనీఫ్, అస్మత్, షా ఫారూక్, వేణు, టమాటాల శివ, అంజీ, రామచంద్ర, లక్ష్మయ్య, షాబుద్దీన్, రంగా, శేఖర, రామయ్య, బాబు, సమీర్, నవాజ్, బాషా ఖాన్, ఖలీల్, పల్లా, సుధాకర్ అన్నగారు, టీడీపీ నాయకులు మరియు కార్యకర్తలు, మైనార్టీ నాయకులు, పెద్దలు పాల్గొన్నారు.
పరిస్థితినంతా గమనించి పొద్దున ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటైనాక శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ప్రజలకు మంచి పరిపాలన ఇచ్చే దిశగా అడుగులు వేయబోతున్న యువ నాయకుడు, మన భవి రాష్ట్రానికి భవిష్యత్ ఏకైక దిక్సూచి ఆయన. ఆయన జన్మ ఆయన జన్మదినం సందర్భంగా రాజంపేట పార్లమెంటు నియోజకవర్గ ప్రజలందరూ ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా అందజేస్తున్న ఈ సమయంలో చిన్నమండెం మండలం నుంచి ఆయన జన్మదినం జరుపుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఆయనకు భగవంతుడు, శ్రీ నారా లోకేష్ గారికి భగవంతుడు మంచి శక్తిని, ఆయుష్ను ఇచ్చి మన రాష్ట్ర అభివృద్ధికి భవిష్యత్తులో దోహదపడే అవకాశము, శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.